ఎప్పుడూ బియ్యంతో చేసుకునే దోశలే కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి దోశలు. అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. నానే పని లేకుండా నానబెట్టుకొని రుబ్బుకొని చేసేసుకోవచ్చు. ఈరోజు వీడియోలో నేను మినపిండితో చేసుకునే దోశ చూపించిపోతున్నాను. మినపట్టు అంటారు కదా, అదే. దీంట్లో రైస్ ఏమి లేకుండా చేసుకునే దోశ అనమాట. మినపప్పుని బాగా శుభ్రంగా 2-3 గంటలు నానబెట్టుకొని మిక్సీకి వేసుకొని అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఇదేం పులియాల్సిన పని లేదు, హెల్తీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను మినపదోశ కోసం పిండి రెడీ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ మినపప్పుని బాగా నానబెట్టుకొని 3 అవర్స్ నానబెట్టుకోవాలి. తర్వాత మిక్సీకి వేసుకొని ఈ విధంగా పిండి గ్రైండ్ చేసుకోవాలి. ఒట్టి మినపప్పే, ఇంకేం వేయకూడదు. ఒట్టి మినపప్పే, ఇంకేం వేయకూడదు. కొంచెం దోశ బ్యాటర్ లాగా తయారు చేసుకోవాలి. దీంట్లోనే రుచికి సరిపడిన సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి బాగా. పాన్ హీట్ అయిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్నటువంటి మినప్పిండిని వేసుకొని మంచిగా దోశ వేసుకోవాలి. దోశని మీడియం ఫ్లేమ్ ఉంచుకొని కాల్చుకోవాలి. లైట్గా ఆయిల్ వేసుకొని ఆనియన్స్, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు కాలిన తర్వాత మూత తీసి కొంచెం నెయ్యి కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో దోశ.